అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము.
మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము. ఇప్పుడు
లక్ష్మి, ఈరోజు మనము కాకరకాయ పులుసు పెడదామా?
పెడదాం, మస్తు ఉంటది.
పెడదామా? ఈరోజు పిల్లలకు కూడా చాలా ఇష్టము, ఎండాకాలం కదా.
ఎండాకాలం పులుసు అయితేనే బాగుంటది ఫ్రైల కంటే.
ఫ్రై చేస్తే కొంచెం నాలుకంత ఎట్లా ఉంటుంది, మంచి పుల్ల పుల్లగా ఉంటుందని, పిల్లలకు బాగుంటుందని మనం ఈరోజు ఇది చేద్దాము. అరకిలో కాకరకాయలు తీసుకున్నా. అరకిలో కాకరకాయలు తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా. చేసుకున్న తర్వాత మనము 10 నిమిషాలు కొంచెం ఉప్పేసి పెట్టాలి. ఇట్లా మూత పెట్టినాం అనుకో, రసం అంతా మనం కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు గట్టిగా ఇట్లా పిసికితే, ఇట్లా పిసకపోయినా కూడా ఇట్లా వస్తుంది మనకి.
వాటర్ వచ్చేసినాయి చూడు.
ఇట్లా కొద్దిగా ఒక 2 నిమిషాలు పిసికి వాటర్లు వేసి కడిగి మనం జల్లిగిన్నెలు వేసుకొని అది మళ్ళీ గట్టిగా నీళ్ళు లేకుండా పిండి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి మనం.
ఆహా, అవునవును. అట్లయితే చేదు పోతుంది, మంచిగా కూర కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది, పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు కూడా అందరు తినొచ్చు.
టేస్ట్ వస్తుంది. మనం ఇట్లే చేస్తాం కదా.
ఒక స్పూను, 2 స్పూన్లు ఆయిల్,
ఇంకొంచెం పడుతుంది అబ్బా, వేసి 3 పడుతుంది.
3 స్పూన్లు.
ఎప్పుడే కానీ కాకరకాయ కూరలకు మనకి ఎక్కువ పడుతుంది.
అర్ధ కిలో కాకరకాయలకు ఇగో ఇంత చింతపండు వేయాలండి. ఇంత చింతపండు వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది, దానికి సరిపడా. ఇది చూశారు కదా,
అది సరిపోద్ది.
ఇది సరిపోతుంది.
మేము ముందే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాం ఇట్లా వాటర్ వేసుకొని,
వాటర్ వేసి నానబెట్టినాము. అది మీకు మీరు చూడడానికి ఇది చూపిస్తున్నాము, ఎంత వేసుకుంటే బాగుంటుంది అనేది.
తొందరగా అయిపోతుంది.
చింతపండు నానబెట్టుకున్నాము.
ఇప్పుడు కాకరకాయలు మేము పిసికి కడిగేసినామండి.
ఆవాలు
రెండు కలిపే ఉన్నాయి జీలకర్ర ఆవాలు అవి.
రెండు కలిపి పెట్టిన, జీలకర్ర ఆవాలు విడివిడిగా లేవా, జీలకర్ర ఆవాలు వేసినావా. పచ్చిమిర్చి
కొన్ని ఒక 5
5 పచ్చిమిర్చీలు,
కొంచెము
కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం గుప్పెడంత ఉండాలి, బాగుంటుంది.
కరివేపాకు రెబ్బలు.
కరివేపాకు, కొత్తిమీర తర్వాత వేద్దాం, బాగుండదు. చూడండి, ఇక ఉల్లిగడ్డ 2,
కొంచెం మంట మీడియం ఫ్లేవర్ పెట్టుకోవాలి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు.
ఆహా, చిటపటలాడుతుంది, ఎంత బాగా అనిపిస్తుంది.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు దాంట్లో దంచుకుందాం.
చిన్న చిన్న రోలు,
దాంట్లో కచ్చపచ్చ దంచుకోవాలి.
ఎందుకంటే ఇప్పటిది ఇప్పుడు దంచేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది. నూరింది ఉంది మనకు దంచి పెట్టుకున్నది ఉన్నది, కానీ ఇప్పటిది ఇప్పుడు వేస్తే బాగుంటది.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేగుతుందండి, కొంచెం దూరంగా వేగాలి. ఇది అందరికీ తొందరగా వంట రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు. ఇది చూసి కూడా మనకు అమ్మ వాళ్ళు అట్లే కదబ్బా, పొయ్యి కాడ వాళ్ళు కూర్చున్నారంటే మనం ఈడ కూర్చొని ఏమేమి వేస్తున్నారు ఏం చేస్తున్నారు
వాళ్ళని అట్లా చూసే మనం చిన్నప్పుడు కూరలు వండడం నేర్చుకున్నాం.
మనం నేర్చుకున్నాం. మనకి ఎవరు నేర్పారు అప్పుడు?
లేకపోతే మనకు చేయబట్టి నేర్పించినారు వాళ్ళు ఎట్లా వండుతారో చూసి అప్పుడు మనం మళ్ళీ వండి చూపించేది వాళ్ళకు.
ఇప్పటి కాలం పిల్లలకేమో
చేపల కూర కూడా అట్లనే. చేపలు ఒకసారి చేపలు తీసుకొస్తే మా అమ్మ లేదు, లేకుంటే అన్నలు పట్టుకొస్తే నేనే వండినా. అప్పుడు ఎంత మంచిగా ఉంది, అమ్మ వండినట్లుగానే ఉంది. ఓహో, అప్పుడు నాకు మంచి
ఇప్పటి కాలం పిల్లలకేమో చదువులు హైయెస్ట్ చదువులు అయిపోయి వాళ్ళకు టైం దొరకక వంటలు నేర్చుకుందామంటే టైం ఉంటలేదు. మనకేమో మనం ఊర్లో మనకు తక్కువ చదువులు కాబట్టి ముందు మనకు అమ్మ వాళ్ళు వంటే మీకు ముందు రావాలని చెప్పేసి మనకు చెప్పేవాళ్ళు. చేయకపోతే కోపం చేసేది, నేర్చుకుందిరా నేర్చుకుందిరా అని ఆ పొయ్యిల కాడ కూర్చోబెట్టి చూపించేది.
అవును, ఇప్పుడు అన్నలకు స్కూల్ లేని రోజు, కాలేజీ లేనప్పుడు గాలం చేపలు పట్టుకొచ్చేది. వాళ్ళకి అదే పనిగా, చేపలంటే ఇష్టం కాబట్టి గాలం వేసి చేపలు తీసుకొచ్చేది. మన దగ్గరనే వాగుంటది కదా.
వెల్లుల్లిపాయ వేసినావా?
వెల్లుల్లిపాయ స్మెల్, ఓన్లీ ఒట్టి ఎల్లిపాయ లేదు కాబట్టి స్మెల్ మంచిగా వస్తుంది.
అప్పటికప్పుడు కదా. కొంచెం పసుపు,
కొంచెము అంటే మనకు సరిపడా, ఎవరిష్టం వాళ్ళు. కొంచెం కొంతమంది ఎక్కువ, కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి కొందరు ఎక్కువ వేసుకుంటారు, కొందరు తక్కువ వేసుకుంటారు. ఇగో కాకరకాయ వేస్తున్నాం. కాకరకాయ కర్రీ ఫ్రై అయినాక పులుసు వేయాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత
ఇప్పుడు కొంచెం మూత పెట్టాలి,
కొంచెం సేపు మూత,
ఎందుకంటే ఫ్రై కాదు కదట, పులుసు కాబట్టి కొంచెం మూత పెట్టాలి. ఈలోపు మనము చింతపండు రసం తీసుకుందాము. అది ఫ్రై అవుతూ ఉంటుంది, వేగుతూ ఉంటుంది నూనెలో. ఈలోపు పులుసు రసం తీసుకుందాము.
పులుసు విసికి పెడదాం. పులుసు విసికి.
ఇప్పుడు మధ్య మధ్యలో మనము కాకరకాయ మాడిపోకుండా కలుపుకోవాలి. కానీ కొంచెం కూడా చేదు ఉండదమ్మా లక్ష్మి, ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా?
అవును, ఎందుకుంటది, ఉండదు కదా. మనం చేసే తీరు చేస్తే చేదు ఎందుకుంటది? అది చేయరాక కాకరకాయ చేదు ఉంటది అంటే ఉంటది చేదు. అది కొంచెం తెలియదు కదా అందరికి కాకరకాయ ఎట్లా చేయాలనేది. అందుకనే మేము చూపిస్తున్నాము, ఇట్లా చేసుకోండి.
ఇక ఈ లోపు కొంచెం ఇట్లా చింతపండు రసం తీసుకున్నాము. అది మొత్తం ఫ్రై అయినాకనే పోయాలి, కొంచెం దూరంగా అయినాకనే.
మంచిగా ఇట్లా విసుకాలండి చిక్కగా చేయితోటే.
చేతితోటి పెట్టుకోవచ్చు. మీకు ఈజీగా ఏది చెప్పనా లక్ష్మి, తొందర తొందరగా మనకు చింతపండు ఇట్లా పిసుకోవద్దు అనుకున్నాం అనుకో, ఇప్పుడు నానబెట్టింది ఉంటుంది కదా, అది మిక్సీ ఉంటుంది కదా మన చట్నీ చేసుకునే జారు మిక్సీలో, దాంట్లో వేసి ఒక రౌండ్ తిప్పితే మొత్తం మెత్తగా మన చట్నీ లాగా అవుతుంది.
అవును,
అలా కలిపి వడగట్టుకోవడమే.
వడగట్టుకోవడమే. అట్లా చిక్కగా వస్తుంది ఇంకా.
మనకు తొందరగా టైం అవుతుంది, వెళ్ళాలి, అబ్బా లేట్ అవుతుంది, ఇది ఎప్పుడు నానాలి ఎప్పుడు చేయాలనుకుంటే 2 నిమిషాలు నానబెట్టి కొంచెం వాటర్ వేసి అలా మిక్సీలో వేసిన మనకు మంచి గుజ్జుగా వస్తుంది,
అవును, గుజ్జుగా వచ్చేస్తుంది, తొందరగా పని అయిపోతుంది.
మంచిగా ఉంటుంది.
మనం తొందరగా ఎటన్నా బయటకు వెళ్ళాలనుకుంటే ఆ పని ఇంట్లో నిమ్మలంగా చేసుకుంటే
ఇప్పుడు కొంచెము ఫ్రై అయింది కదా, కొంచెం ఫ్రై అయింది.
వస్తుంది.
ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకొని
కారం వేసేయి.
మనం ఎవరు తిన్న దాన్ని బట్టి వాళ్ళు, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది అయితే ఒక స్పూన్ వేస్తున్నాం.
ఎక్కువ తక్కువ అనేది
స్పూన్ మీద కొంచెం పిల్లలు తినరు మళ్ళీ.
పులుపు కదా వేయాలి.
పచ్చిమిరపకాయలు వేసినాం కదా అట్లా.
ఓకే ఓకే, ఎందుకంటే పులుపుల కారం ఎక్కువే పడుతుంది. ఫ్రైలు అంటే లైట్.
ఇప్పుడు కొంచెం ఉప్పు, తర్వాత మనం పులుసు గిన్నె పోసినాక అది సరిపోద్దా లేదో చూసుకోవాలి అప్పుడు.
అప్పుడు కూడా ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ. ఇవాళ రేపు ఉప్పు తక్కువ వాడాలి, ఎక్కువ తినదు.
ఇదిగా లక్ష్మి, మనం ఇట్లా ఈ రసం తీసుకున్నాం కదా, చింతపండు రసం.
అనసూయ, ఉప్పు తక్కువ వాడాలి. ఇప్పుడు అందరూ ఎవరైనా తక్కువ వాడాలని చెప్తారు, డాక్టర్లు కూడా చెప్తారు. కాబట్టి ఉప్పు మనం ఎంత తక్కువ వాడితే అంత మంచిది.
అవును లక్ష్మి, ఇప్పుడు చాలా మందికి చిన్న వయసులోనే బీపీలు షుగర్లు వస్తున్నాయి. ఉప్పు కారం తగ్గించుకోవాలి మనం.
అదే అదే కదా మనకే మంచిది.
ఉప్పు కారము దాంతో మళ్ళీ ఆయిల్ కూడా తక్కువ తినాలంట.
ఆయిల్ తక్కువ, మసాలాలు కూడా తక్కువ.
అవును,
ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఓన్లీ ధనియాల పొడి అయితే బెస్ట్.
ఇవి ఇట్లా వేగింది కదా, ఇప్పుడు రసం వస్తుంది. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు.
చింతపండు రసం. ఇప్పుడు చింతపండు రసం పులుపు ఎక్కువైంది అనుకో, కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఏం కాదు.
అవును.
వేసుకొని అది కొద్దిగా మరగట.
సూపర్ గింజలు మస్తు తేలినాయి ఈ గింజలు.
అవి గింజలు కూడా ఉంటే మంచి, నేను గింజలు కూడా పడేయను అసలు.
ఒంటికి మంచిది, ఇంటికి మంచిది, అన్నిటికి మంచిది. కానీ ఇవి తింటా అంటే కరకరలాడతాయి. మెయిన్ అది మంచిగా అనిపిస్తుంది పుట్నాలు తిన్నట్టు. ఇగో మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని వేసినాము, అయిపోయింది. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకాలి మంచి. బా
అది ఉడుకుతూ ఉంటుంది. అది కొంచెం ఇప్పుడు దాంట్లో ధనియాల పొడి. ఇప్పుడు మరుగుతుంది కదా ముక్కలు అవన్నీ.
కొత్తిమీర వేసి సూర్య, కొత్తిమీర
వేసేయి, అన్ని ముక్కలు పడతాయి కదా.
కొత్తిమీర చూడు ఎంత బాగుంది. మంచిగా చాలా వేసుకోవాలి, చాలా వేస్తే బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసినావు కదా,
జీలకర్ర మెంతుల పౌడర్, ఏంటిది ధనియాల పొడి, అది కూడా వేసి బస్ బస్.
ఆహా, ధనియాల పొడి వేస్తాం. ఒక స్పూను ధనియాల పొడి. కొంచెము ఇంకొకటి తెలుసా, లైట్గా ఉండి లేనట్టుగా కొంచెం రవ్వంతా గరం మసాలా టేస్ట్ కోసానికి అది.
గరం మసాలా లైట్గా టేస్ట్కే కానీ ఎక్కువ వాడొద్దు అసలే. మన సాంబార్, ఇది సాంబార్లో అసలు వాడకూడదు, కానీ టేస్ట్ కోసం.
సగం స్పూను
జీలకర్ర మెంతుల పౌడర్,
పౌడర్.
దాంతోటే టేస్ట్ పులుపులా ప్రతి ఒక్కటి.
అవును,
కానీ సాంబార్ పెట్టినా ఏ పులుపు వంటలు ఏం చేసినా కూడా కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మనము పులుపు వాడతాం కదబ్బా లక్ష్మి, ఎందుకంటే కొంతమందికి గ్యాస్ వస్తుంది అంటారు.
ఇంగు వేస్తా.
అట్లాగే మనం ఇప్పుడు కొంచెం ఇంగు అందులో వేసుకున్నాం అనుకో, గ్యాస్ రాదు, టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది. పప్పులో కూడా వేసుకోవాలి,
అన్నిట్లో మనం పులుపు వాడింది పప్పు వాడిన దాంట్లో
గ్యాస్ రాదు, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
కొంచెం.
ఇంగువ
ఇప్పుడు ఇంకొకటి తెలుసా, ఇప్పుడు కాకరకాయ అయింది, చారు మరుగుతుంది. ఒకవేళ మనకి చింతపులుసు పల్చగా అయింది, పుల్లగా అవుతుంది అనుకుంటే చిన్నది ఒకటి చెప్తా నేను.
చెప్పాలి,
శనగపిండి మన ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, ఇక కొంచెం ఒక్క స్పూను, చిన్న స్పూన్, టేబుల్ స్పూన్ అంతా ఇది వేసినాం అనుకో చిక్కగా వస్తుంది.
చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లే కొబ్బరి కూడా ఒక స్పూన్ కొబ్బరి వేసి,
ఇక్కడ పెట్టినామా కొంచెం, అది ఎంత వేసినా ఎక్కువ కూడా వద్దు, ఇది కూడా కొంచెం.
కొబ్బరి పౌడర్ వద్దు.
బాగుంటది ఇక. ఇప్పుడు టేస్టీ కాకుంటే హైలైట్ సూపర్ ఉంటది ఇక.
మన వాసన వస్తుంది.
ఆహా, ఎంత రుచి రుచి ఉంటది, టేస్ట్ ఉంటది. తింటా అంటే అన్నం ఇంకొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది.
ఇంకా టేస్ట్ కావాలి అంటే రవ్వంత షుగర్.
కొంచెం టేస్ట్కు మళ్ళీ కొంచెం ఏమన్నా చేదున్నా పోవడానికి.
చేదు కోసం కాదు, టేస్ట్ కోసానికి.
చేదు సామాన్యంగా ఉండదు, చేదు ఉండదు.
పులుపు ఎక్కువ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం రవ్వంత.
చక్కెర అయినా పర్వాలేదు, కొంచెం బెల్లం అయినా ఇంకా రెండు.
బెల్లం ఎంత రవ్వంత ఉండలేనట్టుగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే తీయగా అవుతుంది.
అవును, మూత పెట్టేసి.
ఇప్పుడు మనం ఏం చేసినామంటే ఫస్ట్ కాకరకాయలు ఉప్పు వేసుకొని 10 నిమిషాలు పెట్టుకున్నాము.
అవును,
ఆ రసం అంతా పిండి పిండి ముక్కలను పిండలేక చేదు ఉంటుందని అనుకుంటారు కాబట్టి ఏమీ ఉండదు. ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు అట్లా పక్కన పెడితే వాటర్ అంతా వచ్చేస్తుంది.
ఉప్పు వేసి వాటిలో కొంచెం వాటర్ వేసి నానబెట్టినాం.
నానబెట్టినాము. ఒక మనం పిడికడంతా చింతపండు నానేసినాము. అందులో ఉల్లిగడ్డ,
హాఫ్ కేజీకి, హాఫ్ కేజీ అది వాటికి ఏంటి కాకరకాయలకు కొంచెం ఇంత చింతపండు పిడికెడు, ఇట్లా ఒక ఇంత బాల్.
పిడికడు పిడికడు అంతే. అన్ని ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, పసుపు, కారము, ఉప్పు, మన టేస్ట్ కోసం కొబ్బరి, ఇవన్నీ మనం అన్ని కూరలో వాడు.
అన్నీ వేసుకోవచ్చు. టేస్ట్ కోసం అది అందరూ వాళ్ళ ఇష్టం అది, కానీ చాలా బాగుంటది ఇట్లా.
మనము పులుసు చిక్కగా రావడానికి కొంచెం అంత శనగపిండి వేసినాం మనం.
శనగపిండి వేసుకోవచ్చు. శనగపిండి లేకున్నా లైట్ బియ్యం పిండి అయినా పర్వాలేదు, కొంచెం లైట్గా.
అది ఎవరిష్టం వాళ్ళు
అది మన ఇంట్లో లేకుంటే, టైంకి లేకుంటే
ఇష్టం, కొంతమంది వేసుకోరు.
ఒకటే స్పూను. కొంతమంది ఏ పిండిలు కూడా వాడరు, కానీ మేము ఇట్లా వాడతాం కాబట్టి బాగుంటుందని చెప్తున్నాం.
ఇట్లయితే ఈజీగా ఉంటుంది మనకి. మనం చేసే విధానం అప్పట్లో అమ్మ వాళ్ళు చేసే విధానం కూడా ఇట్లనే మనకి.
ఇది అప్పటిదే, ఇప్పటిది కాదు. ఇది అమ్మ వాళ్ళు చేసిన అప్పుడే మేము చూసి నేర్చుకొని ఇప్పుడు మేము ఆ వంటలు చేస్తున్నాం.
అంతే.
ఇంకా చేపల కూర అవన్నీ చాలా ఉన్నాయండి.
చూడు, శనగపిండి వేసినాం కాబట్టి పచ్చి పులుసు లాగా కాకుండా కాకరకాయ సరిపడా పులుపు చిక్కగా వచ్చింది మంచిగా. ఇప్పుడు కాకరకాయ పులుసు వీడియో జీలకర్ర మెంతులు పొడి వేసినాం కదా.
చేపల కూర స్మెల్ వస్తుంది కదా, చేపల కూర లాగా. ఓహో, అదా దాని వల్లనా?
కాకరకాయ కూరలాగా ఉందా? లేదు.
అబ్బా, నాకైతే ఊరీలు వచ్చేస్తున్నాయి.
తిందాం, ఇంకేం.
అన్నం రెడీయా?
రెడీ.
ఎంత బాగున్నాయి.
మా వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కూర రెడీ అయిందమ్మా, ఇంకా తిందాం పద.
తిందాం పద, పిల్లలు కూడా చూస్తారు, ఎదురు చూస్తారు కూర ఎప్పుడైతుందని. చాలా మంచిగా ఉంటుంది.
ఆ వాసనకే వాళ్ళు ఆడ కూర్చున్నారు అక్కడ.